Hello guys, welcome to my channel. మినపట్టు మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే పెళ్ళికి ముందు అస్సలు తెలీదు. పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ చేసి పెట్టారు. ఆంధ్ర వైపు ఎక్కువగా చేస్తారంట. పెళ్ళైన తర్వాత నేను నేర్చుకున్నాను. నేను మినపట్టు ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ వన్ గ్లాస్ మినపగుండ్లను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ని పోసుకొని మినపప్పును నానబెట్టుకోండి. మినపప్పు నానిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని పోసుకొని అంతా కలుపుకోండి. అలానే సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. పిండి దోశ బ్యాటర్లా ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని దోశల్లా వేసుకోండి. అంచులకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకొని తీసేయండి. ఈ దోశలు సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.